Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను ప్రసాద్. ముందుగా ఆదాన్ సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక విషయం ఏంటి అంటే, తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పని వాడే పవన్ కళ్యాణ్. విషయం ఏంటి మనకి తెలుసు కదా, సాధారణంగా పెద్దలు కూడా మాట్లాడుతూ ఉంటారు సామెతల్లో, తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పుడు అని చెప్పేసి మామూలుగా అంటూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలలో అక్షరాల ఇదే అని చెప్పేసి నిరూపించుకున్నారు. ఎందుకంటే సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఒక పార్టీ పెట్టి అధికారం కోసమే కదా. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా ఇప్పటివరకు మీరు చెక్ చేసుకుంటే వాళ్ళ సొంత మనుషులకో వాళ్ళ బంధువులకో ఎవరికో ఏదో ఒకటి చేసి పెడతా ఉంటారు. అది ఏంటి పనులు, ఆ పనుల్లోనూ ఏంటి ఎంతో కొంత అవినీతి అక్రమాలు ఏవో ఉంటాయి కాబట్టి వాళ్ళకే అప్పు చెప్తారు అవి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రాజకీయం అలాగే ఉండదు. ఇంకా మాట్లాడుకోవాల్సి వస్తే ఎవరైనా ఇట్లాంటివి తప్పులు చేయడానికి ప్రయత్నం చేశారు అన్న సంగతి తెలిసినా కానీ ఇమ్మీడియట్గా ఖండించేది ఆయనే. మీరు చెక్ చేసుకోండి, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఆయన పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా ఇప్పటికీ, అంటే రేపు మార్చి పద్నాలుగు వస్తే పదకొండు సంవత్సరాలు. ఈ పదకొండు సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చి ఇంకా సంవత్సరం కూడా అవల ఇది పవన్ కళ్యాణ్ గారు అధికార భాగస్వాములుగా. కానీ ఏదో ఇప్పుడు జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే, బాగా అధికార ఆకలి కోసం చూసి చూసి ఉన్న వాళ్ళు రాగానే ఏం చేస్తారు, గట్టిగా తినేస్తారు సాధారణంగా రాజకీయాల్లో. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, అధికారంలోకి రాగానే బాధ్యత పెరిగింది అని చెప్పేసి పదే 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 ఆయన ఆయన విశ్లేషించుకుంటూ అట్ the same time ఆయన టీమును కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, మీరు ఎలా చేయండి అలా చేయండి అని చెప్పే సూచనలతో పాటుగా ఎవరైనా సరే తప్పులు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి గట్టిగానే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో అంతెందుకండి, మొన్న తిరుమలలో దురదృష్టకరమైన ఘటన, ఆరుగురు మరణించడం, ఇంకొంతమంది క్షతగాత్రులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ రాజకీయం కావాలా, ప్రజల బాగోగులు కావాలా? ప్రధానంగా ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడైనా సరే అధికారంలో ఉండంగా ఇట్లాంటి ఘటనలు, దురదృష్టకరమైన ఘటనలు చోటు చేసుకున్నప్పుడు మమ్మల్ని క్షమించండి, తప్పు జరిగింది, భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకుండా తీసుకుంటాము అని చెప్పేసి క్షమించమని అడిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు ఇందులో నిర్మోహమాటంగా చెప్తారు, తప్పు జరిగిపోయింది క్షమించండి అని చెప్పేసి అడుగుతారు క్షమాపణలు. ఆ ఇది కావాలి, ఎందుకంటే జవాబుదారీతనం అంటారు దాన్నే. ఎప్పుడైనా సరే అధికారం చేయాలి అని అనుకున్నప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు కదా, కానీ అది మాటలకే పరిమితం చేస్తే ఉపయోగం ఉండదు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, మాటలు కాదు చేతలకు.
పొరపాట్లు తప్పులు జరుగుతాయి. జరిగినప్పుడు ఇట్లాంటివి చోటు చేసుకున్నప్పుడు బహిరంగ క్షమాపణలు అడగడం తప్పే ఉంది. అట్లాగే ఇంకా సొంత మనుషులు ఎవరైనా సరే ఏదైనా సరే అవినీతికి పాల్పడినా ఏదైనా చేయాలని అనుకున్నా ఇమ్మీడియట్గా వాళ్ళని పిలిచి వాళ్ళకి వాళ్ళకి తగినట్టుగా ఏ రకంగా చెప్పాలో ఆ రకంగా చెప్పి అది హెచ్చరిక అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, లేకపోతే ఇంకో ఇతరత్ర వార్నింగ్ అనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆయన ఆ విధానంలో ఏ ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేయరు. ఇప్పుడు సాధారణంగా ఎట్లా ఉంటుంది, మనం గత ప్రభుత్వంలో కావచ్చు, దానికి ముందు ప్రభుత్వంలో కావచ్చు, ఎప్పుడైనా సరే సొంత మనుషులకి ఏదో మంచి మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చుకోవడం ఏదో చేస్తూ ఉంటారు. ఒకటి గుర్తింపు కోసం, ఇంకొంతమంది అయితే అవినీతుల కోసం. ఇప్పుడు మీరు గమనిస్తే గత ప్రభుత్వ హయాంలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారు, ప్రధానంగా ఐఏఎస్ అధికారులు బ్యూరోక్రసీ కూడా ఎవరెవరిని ఎక్కడ, ఇప్పుడు గనుల శాఖకు సంబంధించి కావచ్చు, మద్యం మాఫియా కావచ్చు, మద్యం మాఫియా అని అంటే కానీ మద్యానికి సంబంధించిన శాఖకు సంబంధించి కావచ్చు, ఇట్లా ప్రధానంగా ఆదాయ వనరులు సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెడతాం, వాళ్ళకి ఎలా కావాలంటే అలా దాన్ని చేసుకుంటూ ఉండటం. చివరికి ఏమవుతుంది, ప్రజల సొమ్ము ఏమైపోతుందో తెలియదు. ఓ ప్రక్కన అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటే కనీసం మనకు వచ్చే ఆదాయంతో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, అట్లాగే దానికి వడ్డీలు, ఇవి చెల్లించడానికే మనం అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత జరుగుతున్నా కానీ ఇంకా మనం అవినీతిలో కూరుకుపోతున్నాము, తోసుకు దోచేసుకుంటున్నాము అని చెప్పేసానంటే ఇంక ఇంతకంటే పాపం ఎక్కడైనా ఉంటుందా? కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి విషయంలో అదే ఇప్పుడు నేను చెప్తుంది మీకు ఏంటి అంటే, ఇప్పుడు కూటమిలోనే ఉన్నారు కదా, ఇప్పుడు అధికారంలోకి రావడానికి కూటమి ఏర్పడటానికి ప్రధాన పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్ గారేగా. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళే ఇదంతా సాధ్యపడింది, అది వేరే విషయం. కానీ పవన్ కళ్యాణ్ గారే కదా మొండిపట్టు పట్టి అటు BJP కూడా ఉండాలి అని చెప్పేసి, ఇటు తెలుగుదేశం పార్టీతో కలిసే మనం ట్రావెల్ చేయాలంటే BJP వాళ్ళతో చెప్పడం కావచ్చు, ఇవన్నీ మరి చేసింది పవన్ కళ్యాణ్ గారే. సో ఇటువంటి తరుణంలో మరి ఆ కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ కూటమిలో ఏ పార్టీ వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేసినా ఇంకేదైనా సరే అవినీతికి పాల్పడినా ఇమ్మీడియట్ గా దానిపైన స్పందించవలసిన బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. అందుకే ఆయన పెద్దన్న పాత్ర పోషిస్తా ఉంది. ఇప్పుడు కూటమి ఏర్పాటు చేయటం ఒకటే పాత్ర కాదు కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏం చేస్తున్నాము, అసలు ఏం చెప్పొచ్చాము, ఆ తర్వాత కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, దానివల్ల పవన్ కళ్యాణ్ గారి జవాబుదారీతనం ఉంటుందిగా. సో అందుగురించే ఆయన లా అండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, ఇంకా ఇతరత్ర విషయాలు కావచ్చు. ఇప్పుడు అంతెందుకు రేషన్ బియ్యం ఉంది, ఆ రేషన్ బియ్యం పీడిఎస్ రైస్ని అంటే పేదలకి డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన రైస్ని కూడా ఈ విధంగా పందికొక్కలాగా మెక్కేశారు, దాన్ని అటు చేసి ఇటు చేశారని చెప్పేసి సీజ్ the ship అని చెప్పేసి ఆ వర్డ్ పెద్ద ట్రెండింగ్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది కదా. సో ఆ విధంగా జరిగింది. సో ఇట్లా ఆ ఒక్క విషయం అనే కాదు, దాని తర్వాత లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ఎపిసోడ్ ఉంది. సాక్షాత్తు నేనే హోమ్ మినిస్టర్ అయితే అని చెప్పేసి అని కూడా అన్నారు. ఎందుకన్నారు? అక్కడ పోలీసు వ్యవస్థలో ఉన్న అధికారులు చాలా వరకు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవడానికి ఎందుకు జాప్యం చేస్తున్నారు అనేది దాని యొక్క ఉద్దేశం. సో లా అండ్ ఆర్డర్ ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుంది అని అంటే అని చెప్పి సామాన్యులు చూసేది ఏంది? లా అండ్ ఆర్డరే. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వచ్చేసి బెదరేయటాలు, రౌడీజాలు చేస్తే ఎట్లా ఉంటుంది? సో అంత జరుగుతూ ఉంది. ఇంత చేసినా కానీ మొన్నటికి మొన్న ఆ తులసిబాబు అనే వ్యక్తి సాక్షాత్ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎలా మాట్లాడారండి? గుడివాడ రండి మేము ఎంత తెలుస్తామని అంటే వాళ్ళు ఏమైనా కిరాయి రౌడీలా గుడివాడ రావడానికి? వాళ్ళకేం సంబంధం గుడివాడతో? పవన్ కళ్యాణ్ గారు ఎట్లా ఉంటుంది అంటే ఏ ఒక్కరినైనా సరే ఉపేక్షించరు. ఆయన సొంత పార్టీలోనే ఎవరైనా అలా కాదు ఇలా కాదు అని అంటే ఆయన దెబ్బలు తిని ఉన్నాడు ఆల్రెడీ. ఆ దెబ్బలు తిన్న దాని మీద ఏం చేయాలి ఏంటి అనేది కూడా ఆయన అనుభవ పాఠాలు నేర్చుకున్నారు. సో ఆయనకు ఒక వ్యూహం ఉంది. వీళ్ళు చాలా మంది వచ్చేసి ఉచితంగా సలహాలు ఇచ్చేస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారికి. అందుకని అన్నాడు, మీరు కావాలంటే నా బాట నచ్చితే రండి, వచ్చేసి సలహాలు మాత్రం ఇమ్మాకండి, నేను క్లారిటీతో ఉన్నానని చెప్పేసి ఆయన ఉన్నారు. మరి ఎందుకంటే ఇప్పుడు ఆ దెబ్బతిన్నప్పుడు ఆయనే భరాయించాడు, అటువంటప్పుడు గెలుపు కూడా ఆయనదే కదా సొంతం. ఇవాళ ఆ ఐడియా వచ్చా ఈ ఐడియా ఇచ్చేసామని అంటే ప్రతి వాళ్ళు వెనకాల ఉండి ఐడియాలు ఇచ్చేవాళ్ళే, అది విషయం. సో ఇప్పుడు ఏంటి, తీరా అధికారంలోకి వచ్చిందాక అన్ని అవమానాలు పాలైపోయినప్పుడు ఇవాళ అధికారంలోకి రాగానే కొంతమంది ఈ విధంగా మిస్బిహేవ్ చేస్తే దాన్ని అక్కడ కూడా ఉపేక్షించే అవకాశం లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఘంటాపథంగా చెప్తున్నారు. అది గుర్తుంచుకోవాలి. ఎక్కడికక్కడ సొంత వాళ్ళను కూడా ఆయన క్షమించట్లా. సో అది ఆ పార్టీ నాయకులు కావచ్చు, లేకపోతే కూటమిలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు గమనించిన తర్వాత ఇదిగో మనం భవిష్యత్తులో ఎప్పుడు ఇట్లాంటివి చెయ్యకూడదు అనేది ఒక ఇండికేషన్ కనపడుతుందిగా కనపడుతున్నా కానీ వీళ్ళు కూడా ఇలా చేస్తున్నారంటే ఏంటి, అటు ఏమైనా కుమ్మక్క ఇలా చేస్తున్నారా, ఇదంతా కూడా వీళ్ళు కూడా చూసుకోవాలి. కూటమిలో ఉన్నవాళ్ళు ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఇవన్నీ కూడా గమనించవలసిన అంశాలు. సో ఇక్కడ ఏంటి, ఎవరు తప్పు చేసినా అది కూటమికే వర్తిస్తుంది. ఒకటి స్పెసిఫిక్గా అనేది అని మాత్రం అవకాశాలు లేవు. కాకపోతే కొన్ని కొన్ని సర్టెన్ కేసెస్ ఉంటాయి, అటువంటి వాటిల్లో మరి ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదైనా సరే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు దానికి సంబంధించి ఆ పార్టీ అధినేత ఇమీడియట్గా ఖండిస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడికక్కడ ఇమీడియట్గా వాళ్ళని హెచ్చరికలు జారీ చేస్తున్నారు, వాళ్ళకు కూడా క్లాసులు వీగుతూ ఉన్నారు. కానీ చాలా వరకు ఇంకా ఎవరు చేసుకున్నది వాళ్ళు చేసుకుని పోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పుడు అని చెప్పేసి అంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పేది ఏంటి, మనం ప్రజల కోసం వచ్చాము, ప్రజల బాగోగులే చూడాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. అంటే ఒక క్లీన్ పాలిటిక్స్. సో ఆ క్లీన్ పాలిటిక్స్ బాట నచ్చిన వాళ్ళు మాత్రమే ఆయన దగ్గర అయితే ఇమ్మడగలుగుతారు. అలా కాకుండా అన్న చెప్పే స్టైల్లో ఇక్కడ వర్కౌట్ అవ్వదు అంటే కమర్షియల్గా ఆలోచించే వాళ్ళకైతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర మనుగడ పొందడం కష్టం. ఆయన భావజాలాలు నచ్చి ఆయనకులాగా నడవాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రం కుదురుతుంది. అలా కాకుండా ఆయన దగ్గరే ఉండి వేరే రకం చేశారనుకోండి, అదిగో అందుకని నేను చెప్పింది తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పడని చెప్పేసి ఎవరికైనా ఒకటే శిక్ష అన్నట్లుగా ఆయన అయితే వ్యవహరిస్తూ ఉంటారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి లాంటి నాయకుడు మరి ఆంధ్రప్రదేశ్కి ఉండటం అనేది ఒక వరమా ఏంటా అనే మీ అభిప్రాయాన్ని, దాంతోపాటుగా తమ్ముడు తనవాడైనా ఆయన ధర్మం తప్పడు కదా, సో తప్పును తప్పునుగానే చూస్తారు కాబట్టి దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.